యశోద ఆసుపత్రి నుంచి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ డిశ్చార్జ్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సోమాజిగూడ యశోద ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆయన్ని ఆసుపత్రి నుంచి హైదరాబాద్లోనే ఉన్న నందినగర్లోని పాత ఇంటికి తరలిస్తున్నారు. అక్కడే 6 నుంచి 8 వారాల పాటు ట్రీట్మెంట్ కొనసాగుతుంది. అప్పటికి కేసీఆర్ పూర్తిగా కోలుకుంటారు. తిరిగి ఎప్పటిలాగానే ఆయన రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ 7వ తేదీ రాత్రి ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్ లో బాత్రూంలో కాలుజారి పడడంతో కేసీఆర్ ను కుటుంబ సభ్యులు యశోద ఆసుపత్రిలో చేర్చారు. కేసీఆర్ తుంటి ఎముక విరగడంతో డాక్టర్లు ఆయనకు డిసెంబర్ 8న హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ చేశారు. మరో ఎముకను అమర్చారు. ఆ తర్వాత కేసీఆర్ ని నడిపించారు. బాగానే నడవడంతో ఆపరేషన్ సక్సెస్ అని ప్రకటించారు. అయితే పూర్తిగా కోలుకోవడానికి 6 నుంచి 8 వారాలు పడుతుందని తెలిపారు. కేసీఆర్ కి ఇప్పుడు ఆరోగ్యం మరింత మెరుగవడంతో ఇక ఆయన హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదని డాక్టర్లు తేల్చారు. దాంతో ఆయన్ని ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి కాకుండా దగ్గరలోని నందినగర్లోని పాత ఇంటికి తరలించాలని నిర్ణయించారు. అందువల్ల ఆ ఇంటి దగ్గర భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. కేసీఆర్ ఆసుపత్రిలో చేరాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా చాలా మంది నేతలు ఆయన్ని పరామర్శించారు. రోజు చాలా మంది నేతలు ఆసుపత్రికి వచ్చి పరామర్శిస్తున్నారు. అయితే ఇది ఒక రకంగా కేసీఆర్ కి ఇబ్బందిగా మారింది. తాను బాగానే ఉన్నానని, ఎవరూ ఆందోళన చెందవద్దని, ఆసుపత్రికి రావద్దని కేసీఆర్ కోరారు. తన వల్ల ఇతర రోగులకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరారు. ఈ పరిస్థితుల్లో డాక్టర్లు ఆయన్ని డిశ్చార్జ్ చేశారు. ఆపరేషన్ సూపర్ సక్సెస్ అయింది. ఆల్రెడీ ఒక వారం గడిచింది. మాక్సిమం మరో 7 వారాల్లో కేసీఆర్ పూర్తిగా కోలుకునే అవకాశం ఉంది. అందువల్ల ఆయన ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకు రాలేకపోయినా నెక్స్ట్ జరిగే సమావేశాలకు వచ్చే అవకాశం ఉంటుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.